Ancient Hawaiian technique Ho'oponopono prayer. ఈ ప్రేయర్ అనేది హో'ఓపోనోపోనో health పరంగా ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, health పరంగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ కూడా వాళ్ళ health ని సరిగ్గా సెట్ చేసుకోలేక ఇష్యూస్ ఫేస్ చేస్తూ వాళ్ళ మనీ అనేది బర్న్ చేస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రేయర్ యూజ్ అవుతుంది. మీ యొక్క మెంటల్ health ని ఫిజికల్ health గా ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా నేను ఇప్పుడు చెప్పే ఈ యొక్క ప్రేయర్ని ప్రతిరోజు రెగ్యులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రేయర్ చేయండి. ఈ హవాయియన్ టెక్నిక్ యూజ్ చేసి మీ లైఫ్లో మీ యొక్క health ని ఈజీగా వాటిని క్యూర్ చేసుకొని మీ యొక్క ప్రశాంతమైన జీవితాన్ని అనుభవిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. All of you close your eyes. ఒక కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోండి. మీ బ్యాక్ స్ట్రైట్గా ఉంచండి. Take a deep breath. Inhale, exhale. Thank you. మీ ఇష్టదైవం ఏదైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఒకసారి మీ గుండెల్లో ఊహించుకోండి, మీ కళ్ళల్లో ఊహించుకొని ఆ దేవునికి మనసారా మీ యొక్క బాధని, మీ యొక్క విన్నపాన్ని విన్నపించుకోండి. దాంతోపాటు నేను ఇప్పుడు చెప్పే ప్రేయర్ని ప్రతి వర్డ్ని మీరు రిపీట్ చేయండి. రిపీట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రేయర్ చేస్తున్నప్పుడు చాలామందికి ఏడుపు వస్తుంటుంది, వామింగ్ వస్తుంటుంది. అదంతా నార్మల్. అది ఏం జరిగినా దాన్ని పట్టించుకోకండి. Let we do only practice చేయండి. 20 minutes ఉంటుంది ఈ యొక్క ప్రేయర్. కంటిన్యూగా దీన్ని ప్రాక్టీస్ చేస్తూ మీ యొక్క హీలింగ్స్ని హీల్ చేసుకొని మీ health ఇష్యూస్ నుంచి క్యూర్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. Let's close your eyes. మీ గుండె పైన రెండు చేతులు పెట్టుకోండి. మీ గుండె పైన చేయి పెట్టుకోండి. ఈ హో'ఓపోనోపోనో ప్రేయర్ చేసినప్పుడు నేను చెప్పేటప్పుడు ఫస్ట్ మీ పేరు చెప్పుకోండి. అనే నేను నాకు కలిగిన ఈ health ఛాలెంజెస్కి బాహ్యంగా కానీ అంతరంగ కానీ కారణమైన ప్రతి దానికి పశ్చాత్తాపంతో నన్ను క్షమించమని కోరుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. దయచేసి నన్ను మన్నించండి. I'm sorry, please forgive me, thank you, I love you. Srinivas అన్న నేను నాకు కలిగిన ఈ health ఛాలెంజెస్కి అంతరంగ కానీ బాహ్యంగా కానీ కారణమైన ప్రతి ఒక్కదాన్ని పశ్చాత్తాపంతో నన్ను క్షమించమని కోరుతున్నాను. ఆ పరమశివుడా, I'm sorry, please forgive me, thank you, I love you. Srinivas అన్న నేను నాకు కలిగిన ఈ health ఛాలెంజెస్కి అంతరంగ కానీ బాహ్యంగా కానీ కారణమైన ప్రతి ఒక్కదాన్ని పశ్చాత్తాపంతో క్షమించమని కోరుతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you.
సెకండ్ ప్రేయర్, నా ద్వారా నేను అనుభవిస్తున్న నా health ఛాలెంజెస్కి కారణమవుతున్న నా యొక్క సరిలేని ఆలోచనలను క్షమించమని కోరుతున్నాను. దయచేసి నన్ను మన్నించండి. ధన్యవాదములు. I'm sorry, please forgive me, thank you, I love you. నా ద్వారా నేను అనుభవిస్తున్న నా health ఛాలెంజెస్కి కారణమైన నా సరిలేని ఆలోచనలను క్షమించమని కోరుతున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you. Third prayer వచ్చేసి, నాలో పేరుకుపోయి ఉన్న జ్ఞాపకాలు అలాగే అంతరిక్ష జీవులు అస్తిత్వానికి, జీవన విధానానికి, భూ సంబంధిత ఆత్మలు, కుటుంబ సభ్యుల పనులు మరియు వారి ఆలోచనలు, బంధువుల పనులు మరియు వారి ఆలోచనలు మరియు నాలో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ మొదలగునవి నేను అనుభవిస్తున్న నా ఈ health ఛాలెంజెస్కి కారణమవుతున్న నా సరిలేని ఆలోచనలను క్షమించమని కోరుతున్నాను. దయచేసి నన్ను మన్నించండి. నాలో పేరుకుపోయి ఉన్న జ్ఞాపకాలు అలాగే అంతరిక్ష జీవులు అస్తిత్వానికి, జీవన విధానానికి, భూ సంబంధితమైన ఆత్మలకు, కుటుంబ సభ్యుల పనులు మరియు వారి ఆలోచనలు, బంధువుల పనులు మరియు వారి ఆలోచనలు మరియు నాలో ఉన్న నా నెగటివ్ ఎనర్జీస్ మొదలగునవన్నీ నేను అనుభవిస్తున్న నా health ఛాలెంజెస్కి కారణమవుతున్న నా సరిలేని ఆలోచనలను క్షమించమని కోరుతున్నాను. దయచేసి ఈ యొక్క నెగిటివ్ ఆలోచనలు, ఈ నెగిటివ్ పరిస్థితులన్నీ నా నుండి తొలగిపోగలవు. I'm sorry, please forgive me, thank you, I love you, I love you. నాలో పేరుకుపోయి ఉన్న జ్ఞాపకాలు అలాగే అంతరిక్ష జీవులు అస్తిత్వానికి, జీవన విధానానికి, భూ సంబంధితమైన ఆత్మలకి, కుటుంబ సభ్యుల పనులు మరియు వారి ఆలోచనలు, బంధువుల పనులు మరియు వారి ఆలోచనలు, పితృదేవతల పనులు మరియు వారి ఆలోచనలు మరియు నాలో ఉన్న ఈ నెగటివ్ ఎనర్జీస్ మొదలగునవి ఏవైతే నా ద్వారా నేను అనుభవిస్తున్న నా health ఛాలెంజెస్కి కారణమవుతున్న అట్టి ప్రతి ఒక్క కారణమును నా నుండి తొలగిపోగలవు. దయచేసి నన్ను మన్నించండి.
నాలో పేరుకుపోయిన జ్ఞాపకాలు, అలాగే అంతరిక్ష జీవులు, అస్తిత్వానికి, జీవన విధానానికి, భూ సంబంధితమైన ఆత్మలకు, కుటుంబ సభ్యుల పనులు మరియు వారి ఆలోచనలు, బంధువుల పనులు మరియు వారి ఆలోచనలు, మరియు నాలో ఉన్న ఈ నెగటివ్ ఎనర్జీస్ మొదలగునవన్నీ నేను ఈ అనుభవిస్తున్న నా health ఛాలెంజెస్కి కారణమవుతున్న నా సరిలేని ఆలోచనలను క్షమించమని కోరుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ప్రతి ఒక్క కారణము నా నుండి తొలగిపోవడం కోసం నాకు సహాయం చేయగలరు. ధన్యవాదములు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పరమశివుడా, I'm sorry, please forgive me, thank you, I love you. Fourth prayer వచ్చేసి ఈ 3 ప్రేయర్స్ అనేవి ఇంటెన్షన్ సెట్టింగ్ మీరు 2 times 2 times practice చేశారు. ఫోర్త్ ప్రేయర్ వచ్చేసి 1 టైం ప్రాక్టీస్ చేయాలి. నాలో ఉన్న శక్తులు అలాగే నాతో పంచుకొని ఉన్న జ్ఞాపకాలు దయచేసి మీరు క్షమించండి, దయచేసి నన్ను మన్నించండి. ఈ శక్తులు మరియు నాతో పంచుకోనున్న ఈ జ్ఞాపకాలన్నీ దయచేసి నా నుండి తొలగిపోగలవు. ధన్యవాదములు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా మీరు ఈ 3 ప్రేయర్స్ కంప్లీట్ చేసిన తర్వాత I'm sorry, please forgive me, thank you, I love you ఈ హో'ఓపోనోపోనో బేసిక్ ప్రేయర్ని 108 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. మీరు ఏ health ఇష్యూస్ ఫేస్ చేస్తున్నా ఆ health ఇష్యూస్కి ఈజీగా మీ యొక్క సోల్ హీలింగ్ అనేది అవుతుంది. 200% మీరు లైఫ్లో ఆ యొక్క health ఇష్యూస్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. Thank you, thank you all. ఈ ఛానల్ని మీ వీడియో కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you, I love you universe అని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.